వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఉచితంగా ముందుగా మీరే పొందగలుగుతారు. ఇక అదే విధంగా కొత్త ప్రభుత్వం అంటే టీడీపీ పార్టీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఉద్యోగులు, పెన్షనర్లు అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారికంటూ ఎటువంటి గుడ్ న్యూస్ వస్తుందా అని ముఖ్యంగా ఉద్యోగులంతా, ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తుంది. మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. అయితే టీడీపీ ప్రభుత్వం రాకముందు నుంచి మనం పీఆర్సీ ఫిట్మెంట్ కోసం, అదేవిధంగా డిఏ బకాయిల కోసం, సరైన హెచ్ఆర్ కోసం, వీటన్నిటి కోసం ఆ ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా సిపిఎస్ వంటివి కూడా విడుదల చేయాలని, ఖచ్చితంగా సిపిఎస్ అయితే రద్దు చేసి సరైన రీతిలో ఓపీఎస్ అయితే అమలు చేయాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులంతా కూడా పోరాడారు, ధర్నాలు చేశారు. మరి ఈ యొక్క సందర్భంగా మరి వాటికంటూ ఏదైనా గుడ్ న్యూస్ వస్తుందా అంటే ప్రస్తుతానికి అటువంటిది ఏది అధికారికంగా అయితే చెప్పలేదు. కానీ ఉద్యోగులకు సంబంధించి ఒక తీపి కబురు అయితే చంద్రబాబు సర్కార్ అయితే అందించడం జరిగింది. మరి ఏంటి ఆ కీలకమైన అప్డేట్ అనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే త్వరలోనే పీఆర్సీ, డిఏ బకాయిలపై కూడా అప్డేట్స్ అనేది రాబోతున్నాయి కాబట్టి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది చూసేద్దాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్ అయితే వినిపించింది. అయితే ఇప్పటికే చాలా వరకు కూడా ఉద్యోగులందరికీ కూడా మేలు చేస్తామని చెప్పేసి టీడీపీ పార్టీ రాకముందే ఎన్నో హామీలు అయితే ఇవ్వడం జరిగింది. మరి హామీలన్నీ కూడా నెరవేరుస్తుందా లేదని అయితే ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. చూడాలి. అయితే గతంలో ఎన్నో సందర్భాల్లో శాలరీస్ పరంగా కానీ, డిఏ బకాయిలు, పీఆర్సీ వంటి అన్నిటిపై కూడా కక్ష సాధింపు అన్నట్లుగా కూడా వార్తలు అయితే వినిపించింది. అంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల కక్ష సాధిస్తుంది అన్నట్లుగా మనకి చాలా ఇబ్బందుల పాలయ్యి ధర్నాలు చేసి ఇవన్నీ కూడా ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులంతా కూడా ఇబ్బందుల పాలయ్యారు. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికే అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయాలు అయితే తీసుకుంటామని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. అయితే ఇప్పటికీ కూడా కాస్త కోస్త ఊరట అయితే కలిగిస్తున్నాయి. అయితే తాజాగా ఉద్యోగులకు సంబంధించిన మెడికల్ రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో ఈ యొక్క రీయింబర్స్మెంట్ పథకాన్ని అయితే పొడిగించింది. చూస్తున్నారు కదండి. అయితే ఈ యొక్క మేరకు వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వచ్చే ఏడాది మార్చి 31 వరకు ఈ యొక్క పథకాన్ని అయితే పొడిగించింది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్తో పాటుగా మెడికల్ రీయింబర్స్మెంట్ పథకం కూడా కొనసాగుతుందని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. చూసారు కదండి. మరి ఇది ఈ యొక్క రకంగా చంద్రబాబు సర్కార్ అయితే ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే అందించారు. మరి ఉత్తర్వుల్లో కూడా ఎంతవరకు పొడిగించారు ఏంటని పూర్తి సమాచారం అయితే చెప్పడం జరిగింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అదేవిధంగా మరోవైపు అమరావతి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులు సైతం ఏపీ ప్రభుత్వం ఇటీవల గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సచివాలయంతో పాటుగా వివిధ శాఖాధిపతులు, కార్యాలయాలు, కార్పొరేషన్లు, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న వారికి వారానికి 5 రోజులు మాత్రమే పని అయితే కల్పించింది. ఈ యొక్క విధానం గతంలోనూ కూడా ఉండగా ఏపీ ప్రభుత్వం ఇటీవల మరో ఏడాదికైతే ఈ విధానాన్ని అయితే పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.